అరే అరే.
भारत माता की जय! जय माता! भारत माता! जय जय माता! भारत माता!
ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యవర్గంలో జూలపల్లి మండలానికి మూడు పదవులు దక్కడం జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు జూలపల్లి మండల కేంద్రంలో టపాసులు పేల్చి, జూలపల్లి మండల బీజేపీ కార్యకర్తలు బాణసంచ పేల్చి ఈరోజు స్వీట్లు పంచడం జరిగింది. ఈ కేటాయి అంటే వేసినటువంటి జిల్లా కమిటీలో జూలపల్లి మండలానికి కేంద్ర చెందినటువంటి అన్న సీనియర్ నాయకులు అమరగాని ప్రదీప్ గారికి జిల్లా ఉపాధ్యక్షులు మరియు పెద్దాపూర్ గ్రామ మాజీ సర్పంచ్ కంకణాల జ్యోతిబసు గారికి జిల్లా కార్యదర్శిగా, అదేవిధంగా జూలపల్లి మండలానికి కేంద్రానికి చెందినటువంటి సీనియర్ కార్యకర్త అయినటువంటి పెద్దోళ్ళ ఐలయ్య గారికి జిల్లా కార్యవర్గ సభ్యులుగా నియమిస్తూ ఇలా ఈరోజు జిల్లా అధ్యక్షులు కర్రె సంజీవ్ రెడ్డి గారు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా గారికి మరియు రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారికి, జిల్లా అధ్యక్షులు కర్రె సంజీవ్ రెడ్డి గారికి, అలాగే కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు అనంటే కష్టపడే కార్యకర్తలు గుర్తించి ఈ రోజులు పదవులు అప్పచెప్పడం జరిగింది. వీరి సారథ్యంలో జూలపల్లి మండలం అభివృద్ధి పనుల్లో కానివ్వండి, పార్టీని అభివృద్ధి చేయడంలో కానివ్వండి, ముందుకు వెళ్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వీళ్లకు ఈ పదవులు కేటాయించినందుకు గాను.